ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఏ ఆటంకాలు లేకుండా త్వరగా వివాహం జరగాలి అని అంటే అది మగపిల్లల విషయంలో కావచ్చు, ఆడపిల్లల విషయంలో కావచ్చు. మగపిల్లలకు కూడా నవేడేస్ వివాహం జరగటము అనేటువంటిది యథార్థంగా తల్లిదండ్రులకు పెద్ద టాస్క్ అయిపోయింది. వాళ్ళు మా ఆడపిల్లలు ఉన్నారు, మా ఆడపిల్లలకి నేను చాలా బాగా త్వరగా చేయగలిగాను, మా బాబుకు మాత్రం సంబంధం కుదరట్లే అని చెప్పేసి ఎక్కువ మంది అంటున్నారు. సరే, ఏది ఏమైనా మరి వాటికి ఉన్న ఆటంకం ఏమై ఉండొచ్చు. వాస్తవంగా ఆటంకం అనేది ఏం లేదు, రిక్వైర్మెంట్స్ ఎక్కువైపోతున్నాయి. వాళ్ళకి కావచ్చు, ఆడపిల్లల విషయంలో కావచ్చు, రిక్వైర్మెంట్స్ అనేది ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల కూడా కొంచెం డిలే జరుగుతున్నది. సరే, అలా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా త్వరగా అనుకూలమైన మంచి సంబంధం కుదరాలి అని అంటే చేయవలసిందల్లా అని అంటే, మొట్టమొదటగా గోమాతకి టొమాటో తినిపించండి. మామూలు టమాటాలు అంటాం కదా, అది ఆ టమాటా, ఆ కూరగాయల్లో టమాటా గోమాతకి తినిపిస్తే త్వరగా వివాహం జరుగుతుంది. అలాగే మరొకటి కూడా తెలియజేస్తున్నాను. 11 రోజులు 11 సార్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అనంటే జంట నాగులు ప్రతిష్ఠ చేసి ఉంటాయి. అవి కావచ్చు, పుట్ట కావచ్చు. కొన్ని ఏరియాల్లో కొంతమందికి కొన్ని ఊర్లలో పాము పుట్టలు కూడా ఉంటూ ఉంటాయి. ఆ పుట్టకైనా సరే 11 సార్లు నాన్ స్టాప్గా 11 సార్లు, అలా 11 రోజులు వరుసగా, ఒక్కరోజు గ్యాప్ వచ్చినా మళ్ళీ బిగించేయాల్సిందే, రీకంటిన్యూషన్ ఉండదు. అంటే 11 రోజులు వరుసగా ఎలాంటి ఆటంకాలు రాకుండా ముందు చూసుకొని మీరు స్టార్ట్ చేయండి. 11 సార్లు ప్రదక్షిణాలు చేసి మన ఆవు పాలు అభిషేకం చేయండి. పుట్టలైతే పుట్టలో పోయండి. ఇది ఒక పరిహారం. మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లల విషయంలో కావచ్చు. మగపిల్లలైతే వాళ్ళకుగా వాళ్లే పోయి చేసి రావడం చాలా మంచిది. సరే, పిల్లలు మరి విదేశాల్లో ఉన్నారమ్మా, నేనేం చేయాలి అనుకుంటే పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు చేయండి. పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి, అది అవసరం కూడా. ఈ టమాటాలు తినిపించటం అనేటువంటిది వీలైనంత వరకు ఎవరికి వాళ్ళే, అంటే ఆడపిల్లకి సంబంధాలు చూస్తామంటే ఆ ఆడపిల్ల అమ్మాయి వెళ్ళాలి, మోపిల్లవాడికైతే మోపిల్లాడే వెళ్ళి చేయటం మంచిది. ఇక వాళ్ళు ఈ దేశంలో లేరు, విదేశంలో ఉన్నారు అనేటైతే మాత్రం ఇక పిల్లని కన్నా తల్లిదండ్రులే వెళ్ళి పెట్టండి. చక్కగా పండు టమాటా తీసుకొని వెళ్ళి గోమాతకి తినిపించండి. ఏ రోజైనా పర్లేదు, ఏ వారమైనా పర్వాలేదు. అది ఒక పరిహారం. అలాగే అంతా కుదురుతున్నాయమ్మ మా అమ్మాయికి, సరే మేము ఓకే అంటే ఓకే అనుకున్నాము, అంతా అయిన తర్వాత అబ్బాయి వాళ్ళు ఏ విషయం చెప్పట్లేదు లేదా మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నారు అంటారు. సరే, అప్పుడు ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా చాలా సఫర్ అవుతారు. ముందు జాతకాలు చూపిస్తే సరే అన్నారు, పెళ్లి చూపులు అయినాయి, ఎంగేజ్మెంట్ ఫలానా డేట్ అనుకున్నాం మేము, తర్వాత కాదన్నారు అని చెప్పేసి హర్ట్ అవుతారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆడపిల్లకి ఇప్పుడు ఫస్ట్ జాతకాలు చూపించటం ఇంపార్టెంట్. జాతకాలు పరస్పరం చూపించుకోకుండా ముందే పెళ్లి చూపులు ఏర్పాటు చేయటం అనేది చాలా తప్పు. పెళ్లి చూపులు అనేది ఫైనల్గా ఇక మ్యాక్సిమం ఫిక్స్ అయిపోయినట్టే అనుకున్నప్పుడే పెళ్లి చూపులు పెట్టాలమ్మా. హడావిడిగా పెళ్లి చూపులు చూపించకూడదు ఎప్పుడూ కూడా. ఫస్ట్ పెద్దవాడు ఇరు కుటుంబాలు పరస్పరం మాట్లాడుకోవాలి. మాట్లాడుకోవటం అంటే కాస్త వివరాలు తెలుసుకోవటం. తర్వాత వచ్చేసి ఎప్పుడైనా సరే వాళ్ళ జాతకాలు కలిసినాయా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కలిసి వారిద్దరు కూడా పరస్పరం ఓకే అంగీకారం అన్ననాడే మ్యాక్సిమం పెళ్లి చూపులు అనేది ఒక ఫార్మాలిటీకి మాత్రమే. సరే, ఏది ఏమైనా అలా పెళ్లి చూపులు అన్నప్పుడు మాత్రం పసుపు ఎరుపు కలిపినటువంటి పూలదండ ఆడపిల్ల తలలో పెట్టడం మంచిది. పెళ్లి చూపులు అంటే ఎదురెదురుగా మరి ఆ అమ్మాయి అబ్బాయి ఎదురెదురుగా కూర్చుంటారు. ఆ కూర్చున్నప్పుడు అది కూడా కూర్చునే విధానం కూడా ఇప్పుడు ఆడపిల్ల వాళ్ళ ఇంటికే వస్తారు ఎక్కడైనా సరే, అది సాంప్రదాయం. ఆ ఆడపిల్ల వాడి ఇంటికి వచ్చినప్పుడు అమ్మాయి ఫస్ట్ ఏ ఫేజింగ్ తిరిగి కూర్చోవాలనేది వాళ్ళ జాతక పరంగా తెలుస్తుంది. ఆ వాళ్ళు మాత్రం అమ్మాయి కుర్చీ మాత్రం అటే తిరిగి కూర్చోవాలి. వచ్చినటువంటి వాళ్ళు సరే ఎదురుగా కూర్చుంటారు. ఈ కాబోయే పెళ్లి కూతురు మాత్రం పసుపు ఎరుపు రంగు కలిపినటువంటి పూలదండ పెట్టుకుంటే డెఫినెట్గా సంబంధం కుదురుతుంది. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. లేదా కొంతమంది టెంపుల్లో కలుద్దాము అనుకుంటున్నారు ఈ మధ్యకాలంలో, లేదా సర్టన్ ప్లేస్, అప్పుడైనా పసుపు ఎరుపు కలిపినటువంటి పువ్వు పెట్టుకొని వెళ్ళండి. పూలు మంచిది నాన్న, అది శుభాన్నిస్తుంది, శుభ ఫలితాలు పొందుతారు, శుభవార్త వింటారు త్వరగా. అలాగే ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నాయంటే వ్యక్తిగతంగా జాతక పరిశీలన అనేది ఇంపార్టెంట్. జాతకం చూపించండి ముందు, సరే కలవండి, రెమెడీస్ తెలియచేస్తా. వాస్తవంగా ఉన్నమాట నేను ఓపెన్గా తెలియచేస్తున్నాను. ఇందులో తెలుసో తెలియక ఎన్నో డబ్బు ఖర్చు పెడతాను నాన్న. ఓహో, కన్సల్టేషన్ ఫీజు అనేది ఉంటుంది, ఎవరి ఫార్మాలిటీస్ వాళ్ళకు ఉంటుంటాయి. అప్రోచ్ అవ్వండి, కొన్ని పరిహారాలు తెలియజేస్తాను, లేదా జాతక పరంగా ఇది ధరించటం అవసరము అని తెలియజేస్తుంటాను. అది ధరించారంటే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. వివాహం జరగడం, వైవాహిక జీవితం బాగుంటుంది, చక్కని సంతానం కలుగుతారు. ఆడపిల్ల విషయం కావచ్చు, మగపిల్లడి విషయంలో కావచ్చు. ఒకసారి వ్యక్తిగతంగా కలవటానికి ప్రయత్నం చేయండి నాన్న, చాలా చాలా మంచిది. శుభవార్త వినగలుగుతారు త్వరలో. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.